నమస్కారం, pratidhwani కార్యక్రమానికి స్వాగతం. దశాబ్దాల పాటు రాష్ట్రానికి సేవ చేశారు, పదవీ విరమణ తర్వాత ఇంటికే పరిమితమయ్యారు. ఈ సమయంలో ప్రభుత్వం ఇచ్చే పెన్షనే వాళ్లకు ఏకైక ఆధారం. సమయానికి పెన్షన్ డబ్బులు రాలేదంటే జీవనం గందరగోళమే. పూట గడవాలన్నా, అనారోగ్యంతో ఉన్నవాళ్లు మందులు కొనాలన్నా పెన్షన్ డబ్బులు కావాల్సిందే. కానీ ఐదేళ్లుగా పరిస్థితి తలకిందులైందని రిటైర్డ్ ఉద్యోగులు గగ్గోలు పెడుతున్నారు. పెన్షన్ డబ్బులు ఎప్పుడొస్తాయో తెలియడం లేదని వాపోతున్నారు. పీఆర్సీ బకాయిలు, పెండింగ్ డిఏలు సరే సరే, గత ఎన్నికల ముందు ఉద్యోగులు పెన్షనర్లకు జగన్ ఏ హామీలు ఇచ్చారు, అధికారంలోకి వచ్చాక ఏం చేశారు, ప్రస్తుతం పెన్షనర్ల కార్యాచరణ ఏంటి? ఇది నేటి pratidhwani. చర్చలో పాల్గొంటున్నవారు మునయ్య గారు, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ ఉపాధ్యక్షులు, అలాగే పి పాండురంగ వరప్రసాద్ గారు, ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల సీనియర్ నేత. చర్చలోకి వెళ్లే ముందు పెన్షనర్ల కష్టాలని ఒక్కసారి విందాం.
ఉన్నటువంటి ప్రభుత్వాల్లో ఈ పీఆర్సీ కానీ, డిఏ కానీ, లేకపోతే ఎలవన్సులు కానీ ఏది సకాలంలో ఇచ్చేవారు. పెన్షన్ తాలూకా సొమ్ము ముందు ఫస్ట్ తారీఖునే పడేటటువంటిది ఇవాళ ఎన్నో తారీఖు పడుతుంది, ఈ అసలు ఈ నెల వస్తుందా రాదా అని కూడా చాలా టెన్షన్ ఫీల్ అయ్యి ఆర్థిక ఇబ్బందులు నెరవేర్చుకోవడానికి మా ప్లానింగ్ కూడా చేసుకోవడానికి అవకాశం లేకుండా అయిపోతుంది.
కానీ ఐఆర్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇచ్చి దానిలో కట్ చేసి ట్వంటీ త్రీతో క్లోజ్ చేసేది చరిత్రలో మొదటిసారి. సరే, సామాన్యుడు చేస్తే మోసం అని చీటింగ్ కేసు పెడతారు సార్. ప్రభుత్వమే తప్పు చేసి నేను ఇది రిటైర్ అయినటువంటి వాళ్ళని నోటి దగ్గర తీసుకుంటే ఏమని చెప్పాలి, ఎవరికి చెప్పుకోవాలో తెలియక న్యాయస్థానానికి పోవాల్సిన పరిస్థితి.
పెన్షన్ అనేది పెన్షన్ హక్కు, అది ఒక భిక్ష కాదు, ఒకళ్ళ దయాదాక్షిణ్యం మీద వచ్చేది కాదు. ఒకటో తారీఖు పోయింది, తర్వాత ఐదుకు వచ్చింది, ఐదు నుంచి ఎనిమిది, ఎనిమిది నుంచి పది. ఒక పరిస్థితిలో ఒక రోజు ఎప్పుడొస్తుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా ఎరీర్స్ పే చేయలేదు. వయసు మీద పట్టడం కానీ ఎంతమంది పెన్షన్ మా సోదరులు ఎంతమందిని మేము పోగొట్టుకున్నాం. వాళ్ళ డబ్బులన్నీ ఏం కావాలి?
నెలాఖరు వస్తే మందులు కొనుక్కోవాల్సిన పరిస్థితి, ఆరోగ్యపరంగా వైద్య వైద్య ఖర్చులు పెరిగిపోయినాయి. వాళ్ళు ఇచ్చిన హెల్త్ కార్డు మీద చూడటానికి వైద్యులు నిరాకరిస్తున్నారు. ఎందుకంటే ఆ హెల్త్ కార్డుకి వాళ్ళు రీపేమెంట్ చేయటల్లా. ఒక్కొక్కళ్ళు ఫోన్ చేస్తారు, మా ఇంట్లో సరుకులు అయిపోయినాడు ఒకళ్ళు, డయాలసిస్ చేయించుకోవాలని ఒకళ్ళు, అనేక రకాల ప్రాబ్లమ్స్ అన్నమాట. చాలాసార్లు చెప్పాం మేము, మీ తొమ్మిది రత్నాలతో పాటు పదో రత్నంగా మమ్మల్ని భావించండి, మేము ఓల్డ్ ఏజ్లో ఉన్నాం, ఈ జీవిత చరమాంకంలో ఉన్నాం అని చెప్పి అనేక సార్లు అనేక విజ్ఞప్తులు చేసామండి. అయినా కూడా ఎటువంటి స్పందన లేదు.
పెన్షన్ రాకపోతే ఒక అడుక్కునేవాడి కంటే హీనంగా బతుకుతాడు. నేను అది అక్షర సత్యం.
ఈరోజు ప్రభుత్వం దుర్మార్గంగా తయారై అసలు ఒక నికృష్టంగా నియంతగా తయారై మరి ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలకు కూడా వాల్యూ లేకోకుండా పోతుంది. దాదాపు తొంభై శాతం మంది పెన్షనర్లు ఈరోజు అనేకమైనటువంటి బాధల్లో, మరి బెడ్లో ఉండేటువంటి వాళ్ళు, కుటుంబ పరిస్థితులు చాలా కష్టంగా ఉండేటువంటి వాళ్ళు, మందులు తింటేనే బతికేటువంటి వాళ్ళు అనేక మంది ఈరోజు ఉన్నారు. మరి పదహైదో తేదీనో ఇరవై తేదీనో పెన్షన్ పడితే వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటనేటువంటిది ప్రభుత్వం కొంచెం కూడా ఆలోచన లేకోకుండా ఉంది.
మునయ్య గారు, చూశారు కదా, అసలు రాష్ట్రంలో మొత్తం ఎంతమంది పెన్షనర్లు ఉన్నారు, వాళ్ళ ప్రధాన సమస్యలు ఏంటి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పెన్షనర్లకి జగన్ ఏ హామీలు ఇచ్చారు, ఎన్ని నెరవేర్చారు?
రాష్ట్రంలో దాదాపు నాలుగు లక్షల మంది పెన్షనర్స్ ఉన్నారు. అనేక సమస్యలు ఉన్నాయి. పెన్షన్స్కు ఒకటవ తేదీ ఇవ్వవలసినటువంటి పెన్షన్లు ఇవ్వటంలా, అట్లే ఉద్యోగులకు కూడా జీతాలు ఇవ్వటంలా. మరి ఈ ప్రభుత్వం ఈ పెన్షన్స్కు పురాతనంగా వస్తున్నటువంటి రాయితీలలో క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ డెబ్బై సంవత్సరములు దాటితే పది శాతం, డెబ్భై ఐదు సంవత్సరములు దాటితే పదహైదు శాతం. గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఈ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మాకు ఇస్తూ ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు.
రైట్.
ప్రస్తుత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఈ నిరంకుశ ప్రభుత్వంలో మాకు వచ్చేటువంటి ఈ పెన్షన్స్కు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను పది శాతం నుంచి ఏడు శాతానికి, పదహైదు శాతాల నుంచి పన్నెండు శాతానికి కుదించి మరి పెన్షన్లు తగ్గించి వేయడం కూడా జరిగింది. ఎన్నో వ్యా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేటువంటి పెన్షన్లు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఈరోజు పెన్షనర్స్లో కొలెస్ట్రాల్, డయాబెటీస్, మరి die kidneys dialysis, heart open surgeries, మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా ఉన్నటువంటి పెన్షనర్స్కు ఈ విధంగా ముప్పై ఐదేండ్లు దాదాపు సర్వీస్ చేయించుకొని పెన్షనర్స్గా ఉన్నటువంటి మాకు ఈ విధంగా వచ్చేటువంటి రాయితీలను తగ్గించినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలా. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించితే కానీ, ఆల్టర్నేట్ ప్రభుత్వం వస్తే కానీ మా సమస్యలు పరిష్కారం కావు అని మేమంతరము ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు అందరం కూడా చర్చించుకుంటా ఉన్నాం.
వరప్రసాద్ గారు, అంటే మూడు నాలుగు దశాబ్దాల పాటు ప్రభుత్వంలో పనిచేసినటువంటి మీలాంటి లక్షలాది మంది హాయిగా విశ్రాంత జీవనం గడపాల్సిన సమయం ఇది. అసలు ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఏంటి పెన్షనర్లుగా?
నేను నలభై సంవత్సరాలుగా ఉపాధ్యాయ ఉద్యమంలో ఉన్నాను, ఎనభై మూడు నుంచి. అంతకుముందు కూడా కొద్ది కాలం నుంచి తెలుసు. ఎప్పుడూ పెన్షనర్లు ఈ విధమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోలేదు. ఒకటవ తేదీ పెన్షను అనేది మర్చిపోయాం. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రా తెలియదు. వృద్ధులైనటువంటి వాళ్ళు, తమ పిల్లలు దగ్గర లేనటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అనారోగ్యము, మందులు కొనుక్కోవటం, అనేక ఇబ్బందులు పెన్షనర్లు ఎదుర్కొంటూ ఉన్నారు. ఒకటవ తేదీకి పెన్షన్ రాకపోవటం అనేది చాలా దుర్మార్గమైంది. ఇంతకుముందు ఏ ప్రభుత్వాలు, అనేక పార్టీలు, కాంగ్రెస్ పార్టీ చేసింది, తెలుగుదేశం పార్టీ చేసింది, కానీ పెన్షన్ ఒకటో తారీఖు ఇవ్వకుండా ఎప్పుడూ లేదు. ఒకటో తేదీని పెన్షన్ ఇవ్వకపోవటం అనేది ఈ నాలుగైదు సంవత్సరాల నుంచే మేము చూస్తూ ఉన్నాం. ఒకటో తేదీ కాదు, అసలు ఏ తేదీని వస్తే వస్తుందో చెప్పలేనటువంటి పరిస్థితి. పైగా వ్యంగ్యంగా మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
అధికారంలో ఉన్నవాళ్ళు ముప్పై రోజులకు ఒకసారి ఇస్తాం కదా జీతం కానీ పెన్షను, ఇవాళ ఐదో తారీఖు ఇస్తే మళ్ళీ ముప్పై రోజుల తర్వాత ఇస్తే ఎప్పుడైనా నెలలో ఎప్పుడో ఒకసారి ఇస్తాం పెన్షన్ అనేటువంటి పద్ధతిలో కూడా మాట్లాడ మాట్లాడారు. పెన్షన్లు అవసరమా, రైతులకి కూలీలకి ఏ పెన్షన్లు వస్తాయనేది కూడా కంపారిజన్ కూడా తీసుకొచ్చి మాట్లాడారు. నలభై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం చేసిన తర్వాత ఆ చివరి దశ ఎలా జీవిస్తారు వీళ్ళు, దాచుకోవాల్సిందేనా, దాచుకునేంత డబ్బు ఉందా, అది ఆలోచించట్లేదు. ప్రధానంగా majority of the employees class four, class three గుమస్తాలు, ఎల్డీసీలు, యూడీసీలు, కింద అటెండర్లు, సబ్ స్టాఫ్ వీళ్ళంతా ఉంటారు ఎక్కువ మంది పెన్షనర్స్లో సంఖ్య. వాళ్ళందరికీ ఎట్లా వాళ్ళు మిగుల్చుకొని గడపగలుగుతారా పెన్షన్ లేకపోతే? ఆ పెన్షన్ వచ్చే కనీస పెన్షను, ఆ పెన్షన్ కూడా రాకుండా చాలా ఇబ్బందుల పాలు ఈ ప్రభుత్వం చేసింది. ఇటువంటి పరిస్థితి గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల్లో ఏనాడు మేము ఎరగం. ఇలాంటి పరిస్థితి వస్తుందని కూడా మేము ఊహించలేదు. ఉద్యోగంలో ఉన్న ఉద్యోగస్తులు కానీ పెన్షనర్స్ కానీ ఇట్లాంటి దుర్భరమైన పరిస్థితి వస్తుందని ఊహించలేదు. ఒక రకంగా ప్రభుత్వం ఉద్యోగులు పెన్షనర్ల మీద సీతకన్ను వేసింది. సీతకన్ను వేసిందనే దానికంటే కక్ష సాధింపుగా ప్రభుత్వం వ్యవహరించింది. ఎందుకు ఈ ప్రభుత్వం ఇట్లా వ్యవహరిస్తుంది, ఉద్యోగ ఉపాధ్యాయుల మీద పెన్షన్ల మీద కక్ష కట్టి ఎందుకు వ్యవహరిస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే గతంలో మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు, ఈ ప్రభుత్వానికి ఎక్కువ మంది ఉద్యోగ ఉపాధ్యాయులు సపోర్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. కానీ వాళ్ళ మీదే ప్రభుత్వం కక్ష సాధింపుగా ఈరోజు వ్యవహరించింది. మరి ప్రభుత్వం ఒక ఎరియర్స్ కానివ్వండి, పీఆర్సీ ఎరియర్స్ ఏం చెప్పారు మాకు హామీల్లో ఎన్నికల ముందు? మరి పీఆర్సీ మీకు సమయానికి ఇస్తానని చెప్పారు, డిఏ సమయానికి ఇస్తానని చెప్పారు. పదకొండు డిఏ బకాయిలు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు ఉద్యోగస్తులు కానివ్వండి, ఇటు మేము పెన్షనర్లు కానివ్వండి, ఎందుకంటే ఈ పీరియడ్లో నేను కొంతకాలం ఉద్యోగం చేశాను, తర్వాత రిటైర్ అయ్యాను, ఎరియర్ అనేది లేదు. రెండు వేల పద్దెనిమిది తర్వాత ఇచ్చిన డిఏలు మొన్న కూడా రెండు డిఏలు విడుదల చేశారు, కానీ ఎరియర్స్ ఇవ్వలేదు, ఒక్కదానికి కూడా ఎరియర్ ఇవ్వలేదు. దాదాపు నూట ఎనభైకి పైగా నెలల ఎరియరు పెండింగ్లో ఉంది. ఇది ఎప్పుడు మేము ఎరగం.
రైట్
అందులో పెన్షనర్స్కి ఎరియర్ అట్టి పెట్టరు. సర్వీస్లో ఉన్న వాళ్ళకైతే ఎరియర్స్ క్యాష్ పే చేయకుండా పిఎఫ్లో జమ చేస్తారు. ఇప్పుడు వాళ్ళకి పిఎఫ్లోనూ జమ చేయటం లేదు, పెన్షనర్స్కి ఎరియర్ ఇవ్వాల్సినటువంటి అమౌంట్ ఇవ్వట్లేదు. లక్షలాది రూపాయలు ఈ ప్రభుత్వం ఒక్కొక్క ఉపాధ్యాయుడికి, ఒక్కొక్క పెన్షనర్కి, ఒక్కొక్క ఉద్యోగికి బాకీ పడి ఉంది డిఏ ఎరియర్లు. అలాగే పీఆర్సీ ఎరియర్ ఇస్తాం మూడు విడతలుగా అని చెప్పారు. ఆ మూడు విడతల్లో దాదాపు రెండు విడతల సమయం అయిపోతుంది, కానీ పీఆర్సీ ఎరియర్లు కూడా ఇవ్వలేదు. పీఆర్సీ అన్యాయం చేశారు. ఇంకో పక్క రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం ఏం పడిపోలేదు, బాగానే ఉందని వాళ్ళే చెప్తున్నారు.
మరి ఉద్యోగస్తుల మీద, ఉపాధ్యాయుల మీద, ముఖ్యంగా పెన్షనర్ల మీద ఎందుకు ప్రభుత్వం ఈ విధంగా దాడి చేస్తూ ఉన్నది?
మునయ్య గారు, అంటే పెన్షనర్ల కోసం ప్రత్యేకంగా ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? మీ పార్టీ లక్ష్యం ఏంటి? ఆ పార్టీ ద్వారా ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
నెంబర్ వన్, ప్రభుత్వము ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు వ్యతిరేకంగా వ్యవహరించటము, పరిపాలించటము. నెంబర్ టూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘ నాయకులు సంఘాలను అట్లా శాఖలను విభజించుకొని నాలుగు జేఏసీలుగా పెట్టుకొని వారి స్వార్థ ప్రయోజనాలకు ఈ సంఘాలను, ఉద్యోగులను ఉపయోగించుకుంటూ ఉద్యోగుల యొక్క సమస్యలను ప్రభుత్వానికి తాకట్టు పెట్టి, ఉద్యోగ సంఘాలను తాకట్టు పెట్టి వారి స్వలాభాలకు ఈ యొక్క ఉద్యోగులను, ఉపాధ్యాయులను, కార్మికులను, పెన్షన్లు ఉపయోగించుకునే దానివల్ల ఈ వారి సమస్యలను పరిష్కరించడంలో విఫలమైనందువల్ల ఏదైనా ప్రత్యామ్నాయం, అందులో పెన్షనర్స్ అంటే అనాథలుగా అట్లా గవర్నమెంటు, ప్రభుత్వము, ఇటు సంఘ నాయకులు ఒక అనాథలుగా చూడడం మొదలుపెట్టినారు. అందువల్లనే వీళ్ళందరికీ బుద్ధి చెప్పాలంటే ప్రత్యేకంగా ఈ యొక్క ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ రాజకీయ పార్టీని మేము ఆవిర్భవించడము, స్థాపించడం జరిగింది. ప్రజలకు కూడా ఎన్నో సమస్యలు, ప్రజల సమస్యలను కూడా మేము సంధిస్తాం, ప్రజల సమస్యలపైన కూడా స్పందిస్తాం, నిరుద్యోగుల సమస్యలపైన ఈ పార్టీ స్పందించబోతా ఉంది. వాళ్లకు ఇస్తానటువంటి రెండు లక్షల ముప్పై ఉద్యోగాలు అవి పెండింగ్లో పెట్టినారు, ఒక్క ఉద్యోగం ఇలా. మెగా డిఎస్సి అన్నారు, పెట్టలే. ఘోరంగా ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, ఈ సైకో ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందని వల్ల ఈరోజు ఈ రాజకీయ పార్టీని పెట్టి ఈ సమస్యలన్నింటినీ మేము ప్రజల దృష్టికి కూడా తీసుకుపోయి ఏ ప్రభుత్వం అయితే మాకు నమ్మకం ఉంటుందో, ఏ ప్రభుత్వం మీద మేము ఈ మా సమస్యలు పరిష్కారం చేయగలుగుతామో అనే నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం మా పార్టీ ఈ యొక్క tdp, janasena మరి బీజేపీ కూటమి ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కారం చేస్తాదని మాకు నమ్మకం ఉంది. మేము నారా చంద్రబాబు నాయుడు గారితో కూడా మా రాష్ట్ర శాఖ మేమందరం కలిసి చర్చించినాం. చాలా సమస్యల పట్ల మాకు ఆయన మాకు హామీలు ఇవ్వడం జరిగింది. అందువల్ల ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, కార్మికులకు, అంగన్వాడీ వర్కర్స్కు, ఆయాలకు, ఆ డ్వాక్రా మహిళలకు వాళ్ళ జీతాలు పెంచాలన్నా, వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం కావాలన్నా, ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే ఆంధ్ర రాష్ట్రం ఈ ఆర్థిక సమస్యలను ప పురో ఇది అధిగమించాలంటే ఈ యొక్క ప్రభుత్వం, ఈ సైకో ప్రభుత్వం పోవాలా, ఈ వైసీపీ ప్రభుత్వం పోవాలా, తర్వాత tdp janasena బీజేపీ ప్రభుత్వం రావాలనే కాంఠతో వాంఠతో మేము ఈ యొక్క పోరాటం ప్రచార ప్రచారం చేస్తూ ఉన్నాం.
రైట్ రైట్
రాష్ట్రమంతా పర్యటించి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించేదానికి ఈ ఆంధ్ర పెన్షన్స్ పార్టీ పూర్తిగా పనిచేస్తుందని చంద్రబాబు నాయుడు గారిని మోడల్ చీఫ్ మినిస్టర్గా చేయాలని మీ అందరికి కూడా మనవి చేసుకుంటా విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
రైట్ అండి. వరప్రసాద్ గారు, పెన్షనర్లకు ఎప్పటి నుంచి పీఆర్సీ బకాయిలు చెల్లించాల్సి ఉంది? అసలు పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు ఎన్ని? బకాయిల మీద ప్రభుత్వం ఏం చెప్తోంది?
ప్రతి డిఏ కూడా తొమ్మిది నెలల్లో పదిహేను నెలల్లో ఆలస్యంగా ఇస్తున్నారు. పోయిన సంవత్సరం జనవరి డిఏ ఈ ఏప్రిల్ నుంచి ఇస్తున్నారు. అంటే పదిహేను నెలల ఎరియర్ ఇవ్వాలి. అట్లా రెండు వేల పద్దెనిమిది నుంచి మొత్తం పదకొండు డిఏల ఎరియర్లు మనకి రాష్ట్ర ప్రభుత్వం బాకీగా ఉంది పెన్షనర్స్ అందరికీ. అది వరకు ఎప్పుడు ఉద్యోగులకు పిఎఫ్లో చేర్చినా పెన్షనర్స్ రిటైర్డ్ పర్సన్స్కి మాత్రం పేమెంట్ ఇచ్చేసేవాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా పదకొండు డిఏలు పెన్షనర్స్ అందరికీ కూడా బాకీ ఉంది, రాష్ట్రంలో ఉన్న పెన్షనర్స్ అందరికీ. అదేవిధంగా పీఆర్సీ ఏరియర్స్, పీఆర్సీ అమలైనటువంటి తేదీ దగ్గర నుంచి రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి ఎప్పటి నుంచి ఇస్తూ ఉన్నారు. ఆ డేట్స్ కూడా ప్రకటించారు. కానీ ఆ డేట్స్ వెళ్ళిపోయినాయి, కానీ ఆ ఏరియర్స్ ఇవ్వలేదు. పీఆర్సీ ఏరియర్స్ కానీ డిఏ ఏరియర్స్ కానీ చాలా పెద్ద మొత్తంలో పెన్షనర్స్ అందరికీ రావాల్సి ఉంది. ప్రభుత్వం ఇది మాత్రం వృద్ధులైన పోయినాడు అంటే మేము కొత్తగా రిటైర్ అయిన వాళ్ళు అరవై వేలు, అరవై ఏడు, అరవై రెండు ఏళ్ళు వాళ్ళు కాదు, డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదు ఏళ్ళు, ఎనభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా ఆశగా ఎదురు చూశారు ఈ ప్రభుత్వం మీద. ఈ ప్రభుత్వం ఇస్తున్నదనేది నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయారు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం న్యాయం చెయ్యదు అనేటువంటి ఆలోచనలో ఇవాళ పెన్షనర్స్ అంతా ఉన్నారు. అలాగే కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కూడా రద్దు చేస్తామని చెప్పి వారంలో రద్దు చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఐదు సంవత్సరాలు గడిచిన ఆ హామీని చెత్తబుట్టలో బారేశారు. మేము తెలియక అవగాహన లేక హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి గారిని వాళ్ళ నాయకులు సలహాదారులు చెబుతున్న పరిస్థితి మనం చూసాం.
అంటే అంటే మీ
ముప్పై మూడు పర్సెంట్ పీఆర్సీ ఇచ్చారు, పక్కన తెలంగాణలో ముప్పై పర్సెంట్ ఇచ్చారు, ఐఆర్ ఇరవై ఏడు పర్సెంట్ ఈ ప్రభుత్వం ఇచ్చింది. ఇంటరిమ్ రిలీఫ్ అనేది ఉపశమనం కింద ఇస్తారు పీఆర్సీ రిపోర్ట్ వచ్చే వరకు. అంటే ఈ ఉపశమనం కన్నా అసలు రిపోర్టు వచ్చిన తర్వాత ఆ రిపోర్టుని అవతల బారేసి హయ్యర్ అథారిటీస్తో కమిటీ వేసి ఆ కమిటీ ఇచ్చింది పొమ్మని ఇరవై మూడు పర్సెంట్ ఇచ్చి దీని మీద చర్చ లేదని చెప్పారు. అందుకే పెద్ద ఉద్యమం బీఆర్టీఎస్ ఉద్యమాన్ని మేము చేశాం.
ఇప్పుడు మరికొందరు పెన్షనర్ల సమస్యలు ఇప్పుడు తెలుసుకుందాం.
ముప్పై ఏండ్లు ముప్పై ఐదేండ్లు సర్వీస్ చేసిన వాళ్ళు కూడా అద్దె ఇంట్లో ఉండే వాళ్ళు నూటికి డెబ్బై మంది ఉన్నారు. మా ఇంటి ఓనర్లతో కూడా మేము మాట పడాల్సి వస్తుంది. ఒక నెల నమ్ముతారు, రెండు నెలలు నమ్ముతారు, ప్రతి నెల కూడా ఆలస్యం అవుతూ ఉండడం వల్ల గౌరవంగా బతకడానికి వీలు లేదు. చనిపోతే ఆ రోజు దహన సంస్కారాలకి ఇది గవర్నమెంట్. మరి పెన్షనర్లని ఎంత నీచాతి నీచంగా ఆలోచిస్తుంది అనేది అర్థమవుతుంది.
ఒకటో తారీఖు జీతాలు లేవు, పెన్షన్ లేవు, మా జీపీఎఫ్లు మాకు ఇవ్వరు, మా లీవ్ ఎన్కాష్మెంట్ మాకు ఇవ్వరు. డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఎమర్జెన్సీలో కూడా ఈ రాష్ట్రంలో నిర్బంధాలు పాలు కాల.
ఏదన్నా ఉండి మేము ఏదన్నా మా బుట్టేటని చెప్తే వీడెవడో మాట్లాడతాను అని చెప్పేసి ఇమీడియట్గా వెనకమాల భయపడే పరిస్థితులు వచ్చింది. ఇప్పుడు ఇదిగో దీనివల్ల నష్టం జరుగుతుందని చెప్పే స్వాతంత్రం కూడా లేకపోతే ఎట్లా?
నేను ఇల్లు కొనుక్కున్నాను పెన్షన్ డబ్బులతోటే. ఓ పదో తారీఖు నాకు ఈఎంఐ ఉంది, తొమ్మిదో తారీఖు వరకు నేను చూడటం పడలేదంటే నా రాత్రికి ఎక్కడో ఒకటి తెచ్చి మరి అకౌంట్లో అడ్జస్ట్ చేసుకోవటం. ఇలాంటి పరిస్థితులు ఉద్యోగుల్లోనూ ఉంది, పెన్షనర్స్లోనూ ఉంది.
ఉద్యోగుల జీతాలు, పెన్షనర్స్ పెన్షన్ కరెక్ట్ టైంకి ఇస్తే అదే పదివేలు అనుకుంటాం. డిఏలు డిఆర్లు అన్నీ ఆపేశాడు, అవి కూడా వస్తే మహదానందం. ఒక్కొక్కరికి లక్షన్నర నుంచి రెండు లక్షల ఎరియర్ రావాలి, అవి ఇస్తే బాగుంటుంది. ఇస్తాడని నమ్మకం లేక బాధపడతా ఉన్నారు. గత ఐదు సంవత్సరాల ముందు ఈ బాధలు పడలా, కరెక్ట్గా వచ్చాయి.
పెన్షనర్స్కి పెన్షన్ బెనిఫిట్స్ రావట్లేదు పూర్తిగా, ఎప్పుడు వస్తాయో తెలియకుండా ఉంది. ఆ మెడికల్ రీయింబర్స్మెంట్స్ కూడా మరి ప్రాపర్ రావాలి. మరి ఎప్పటికి ఇస్తారు? వచ్చి గవర్నమెంట్ ఇస్తుందా, ఈ గవర్నమెంట్ ఇస్తుందా అని అంటే ఇది మిలియన్ డాలర్ల క్వశ్చన్ లాగా ఉంది.
మునయ్య గారు, అంటే వృద్ధాప్యంలో ఆరోగ్య సమస్యలు చుట్టుముడతాయి, ఇలాంటప్పుడే ఆర్థిక భరోసా అవసరం కూడా. మీకు ప్రభుత్వ హెల్త్ కార్డులు ఉన్నాయా అసలు? అంటే ఆసుపత్రులకు వెళ్తే ఈ హెల్త్ కార్డు మీద ఉచిత వైద్య సేవలు అందిస్తున్నారా ఇప్పుడు?
హెల్త్ కార్డులు అవి పనిచేయడం లేదు. మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్స్ కూడా అవి సమయానికి రాకుండా కాలాయాపనాలు జరుగుతూ ఆ విధంగా కూడా ఆ మెడికల్లో బిల్స్ పెట్టినటువంటి పెన్షనర్స్కు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మెడికల్ బెనిఫిట్స్ ఇవ్వడం లేదు, తర్వాత రీఇంబర్స్మెంట్ బిల్స్ రావటం లేదు, హెల్త్ కార్డ్స్ కు హాస్పిటల్స్లో సరిగా వాళ్ళు స్పందించడం లేదు. ఇది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ వ్యతిరేక ప్రభుత్వముగా మేము ఒక నిర్ణయానికి వచ్చినాం. అందువలనే ప్రత్యామ్నాయం ఖచ్చితంగా tdp janasena ఈ యొక్క బీజేపీ కూటమి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్గా నూట అరవై ఎమ్మెల్యేలతో ప్రమాణ స్వీకారం చేయబోతాడు. ఆయన ఆధ్వర్యంలోనే మా పెన్షనర్స్, ఉద్యోగుల, ఉపాధ్యాయుల, కార్మికుల మొత్తం అందరి సమస్యలను సామరస్యంగా పరిష్కారం ఆ ఈ గవర్నమెంట్లోనే కూటమి ప్రభుత్వంలో సమస్యలు పరిష్కారం అవుతాయని మాకు మేము ఆశాభావంతో ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ఆదాయం పెంచుకుంటే విధానము తెలియదు. అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో దించేసింది. ఈ రాష్ట్రాన్ని దాదాపు పదకొండు లక్షల కోట్ల అప్పుల పాలు చేసింది. రాష్ట్ర సంపదలను అమ్ముకుంటా ఉంది ప్రభుత్వం, రాష్ట్ర సంపదలను తాకట్టు పెడతా ఉంది. ఈవెన్ ఈవెన్ ఒక మద్యపానాన్ని ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళకు వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి ఈ విధంగా బటన్ నొక్కి ఈ విధంగా సగము సగము వీళ్ళ యొక్క ఆదాయానికి తీసుకుంటా ఉన్నారు, సగం బటన్ నొక్కుతూ ఉన్నారు. దా దోచుకోవడం దాచుకోవడం తప్ప ఈ ప్రభుత్వానికి మరి ఏమీ తెలియదు, ఏమీ చేతగాని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అందువల్లనే ఈ విధంగా జరుగుతూ ఉంది రాష్ట్ర పరిపాలన.
వరప్రసాద్ గారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు ప్రభుత్వాన్ని, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ సర్కార్ని కూడా చూశారు మీరు. ఎవరి పాలనలో పెన్షనర్లకి న్యాయం జరిగిందంటారు?
పెన్షనర్లకే కాదు, రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకు కానివ్వండి, పెన్షనర్లతో సహా అందరికీ కూడా ఏమాత్రము ఈ ఐదేళ్ల కాలంలో న్యాయం జరగలేదు. హెల్త్ కార్డుకి సంబంధించి బిల్లులు పే చేయటం లేదు సకాలంలో. ఒక్కొక్క హాస్పిటల్కి ఐదు కోట్లు, పది కోట్లు, రెండు కోట్లు, మూడు కోట్లు ఉంటే ఆ హాస్పిటల్ వాళ్ళు హెల్త్ హెల్త్ కార్డ్స్ ఆనర్ చేయట్లేదు. అదొక సమస్య. బిల్లులు చెల్లించలేకపోతుంది. డెబ్బై వేలు ఎనభై వేలు కోట్లకు మించి స్కీమ్స్కి ఏమి ఖర్చు పెట్టట్లేదు ప్రభుత్వం. ఒక అరవై డెబ్బై వేల కోట్లు ఉద్యోగుల జీతాలకి పెన్షన్స్కి ఖర్చు అవుతుంది. ఒక లక్ష నలభై వేలు కోట్లు వేస్తే రెండు లక్షల నలభై వేల కోట్ల బడ్జెట్ అప్పులతో సహా రెండు లక్షల రెండు లక్షల యాభై వేల కోట్ల బడ్జెట్లో మిగిలిన తొంభై వేల లక్ష కోట్ల రూపాయలు ఏమవుతున్నాయి? అభివృద్ధి కార్యక్రమాలు ఏ మేరకు చేస్తున్నారు? ఆ చేసినటువంటి కొద్దో గొప్ప కార్యక్రమాలు కూడా కొంతమందికే, కొన్ని ప్రాంతాలకి కొంతమందికే కాంట్రాక్టర్స్కి బిల్లులు ఇవ్వడం లాంటివి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం తలుచుకుంటే హెల్త్ కార్డు కింద ఖర్చు పెట్టడం పెద్ద కష్టం కాదు. మా దగ్గర నుంచి వసూలు చేసిందే రెండు వందల యాభై కోట్లకు పైగా ఉంది. బిల్లులు మూడు వందల కోట్లు కూడా కావు. మేము కట్టి మా కంట్రిబ్యూషన్తోనే కట్టచ్చు. హెల్త్ కార్డుకి వెళ్ళినా మెడికల్ రీయింబర్స్మెంట్కి వెళ్ళినా రెండు లక్షలే మ్యాక్సిమం. ఇవాళ అధునాతన వైద్య సదుపాయాలు వచ్చినాయి, మనందరికీ తెలుసు. మెడికల్ రీయింబర్స్మెంట్కి వెళ్తే మనకి మూడు లక్షలు ఖర్చు అయితే ఆ వైద్యానికి మెడికల్ రీయింబర్స్మెంట్ రూల్స్లో లక్ష రూపాయలే ఉంటుంది, లక్ష రూపాయలే వస్తుంది. రెండు లక్షలు మా చేతికి పెట్టుకోవాలి. ఈ ఐదేళ్లలోనూ పూర్తిగా పాలనాపరంగా ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల సమస్యలు, పెన్షనర్ల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైంది అని కూడా నేను అన్ను. ప్రభుత్వం పరిష్కరించదలుచుకోలేదు కాబట్టే పరిష్కరించలేదు. ప్రభుత్వానికి ఆ ఆస్పెక్ట్ లేదు. ఎన్నికల్లో హామీ ఇచ్చింది కానీ మొత్తం వదిలిపెట్టేసింది. వీళ్ళు అవసరం లేదు, మనకి వీళ్ళతో పని లేదు అనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పెన్షనర్ల విశ్వాసాన్ని కోల్పోయింది. గతంలో అంతకుముందు ప్రభుత్వాల కాలంలో ఒక నెల రోజుల్లోనే వచ్చేసి రిటైర్ అయితే పెన్షనరీ బెనిఫిట్స్ కానీ, ప్రావిడెంట్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ ఒక నెల కాకపోతే రెండు నెలలు.
రైట్ అండి,
అసలు ఇప్పుడు చెప్పలేం, రిటైర్ అయితే ఆ డబ్బులన్నీ ఎప్పటికి వస్తాయో చెప్పలేం.
రైట్ అండి. మునయ్య గారు, అంటే మీరు ఎన్నో ప్రభుత్వాలను చూశారు, ప్రభు ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా చూస్తూ ఉన్నారు. త్వరలో ఎన్నికలు వస్తున్నాయి, మీ తోటి పెన్షనర్లకు మీరు ఏమని పిలుపునిస్తారు?
ఎన్నో ప్రభుత్వాలను చూశాను, ఎంతమందో రాష్ట్ర ముఖ్యమంత్రులను చూశాం, వారి పరిపాలనా విధానాలను చూసినాం.
కానీ ఈ రెండు వేల పంతొమ్మిదిలో నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి పరిపాలనను పరిశీలిస్తే ఇంత ఇది ఒక రాక్షస ప్రభుత్వంగా భావిస్తున్నాం. ఇది రివర్స్ ప్రభుత్వం అన్నమాట. అనేక విధములుగా బాధపడుతున్నటువంటి ప్రజలు ఈ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేదానికి అందరూ సిద్ధపడి ఉన్నారు. ఆయన నేను సిద్ధమని రాష్ట్ర ముఖ్యమంత్రి అంటా అన్నాడు. నిన్ను గద్దె దించేదానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము అని సిద్ధంగా ఉన్నామని హెచ్చరికలు చేస్తున్నారు. అటు ప్రజలు, ఇటు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్సు, తర్వాత అంగన్వాడీ టీచర్లు, తర్వాత డ్వాక్రా మహిళలు, తర్వాత నిరుద్యోగులు అందరూ ఏకమై ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడమే ధ్యేయము.
రైట్.
మేము కూడా పెన్షన్ పార్టీ తరఫున ఈ అన్ని వర్గాల ప్రజలకు, అన్ని వర్గాల ఉద్యోగులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా మనవి చేసుకునేది ఏమంటే, ఇటువంటి ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, ఉద్యోగ వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దె దించేదానికి మీరందరూ మీ యొక్క మీ దగ్గర ఉన్నటువంటి ఓటు అనే ఆయుధాన్ని రేపు పదమూడు మే పదమూడవ తేదీ ఎన్నికల్లో మీ ఆయుధాన్ని, ఓటు అనే ఆయుధాన్ని ప్రతి ఒక్కరు కూడా tdp janasena మన బీజేపీ కూటమి అభ్యర్థులకు ఓటు మీరు అందరూ వేసి వేయించి గెలిపించి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని స్థాపించుకునేదానికి మీరందరూ సిద్ధం కావాలని కూడా మీకు పిలిపిస్తా ఉన్నాము.
రైట్ రైట్ అండి, రైట్ అండి. ఇది నేటి pratidhwani. నమస్కారం.